దేవునికి స్తోత్రం. ఇది నాకు మంచి మాటను నేను మీతో పంచుకోవటానికి ఇష్టపడుతున్నాను. ప్రభు బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి ఒక మాటను నేను జ్ఞాపకం చేయటానికి ఇష్టపడుతున్నాను. కీర్తనల గ్రంథము 146వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం. ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. బిడ్డ, నీవు ధన్యుడవు అనేటువంటిది బైబిల్ గ్రంథము చెప్తుంది. ఎప్పుడు ఈ ధన్యుడవు అని పిలువబడతావంటే, క్రీస్తుని అంగీకరించినప్పుడు, క్రీస్తుని నీ హృదయంలో చేర్చుకున్నప్పుడు, క్రీస్తు నీ ఇంటిలో ఉన్నప్పుడు ధనికరమైనటువంటి జీవితాన్ని జీవిస్తావు. ఈ యొక్క గుంపులో నీవు నేను చేర్చబడాలి అనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. Amen. God bless you.